Hi friends, welcome to Natu Vaidyam. ఈరోజు మనం చాలా మంది కూడా నాకు కాల్ చేసి అడుగుతున్నటువంటి, అందులోనూ కొంతమందికి ఇలాంటి సమస్యలు ఫేస్ చేస్తున్న సమస్య ఏంటంటే రతిలో పాల్గొనేటప్పుడు దుర్వాసన వస్తుంది. సో దీనివల్ల ఎక్కువగా ఇంట్రెస్ట్ కలగడం లేదు అని, లేదా చేయాలని ఆసక్తి కలగడం లేదు అని చాలా మంది కూడా నాకు కాల్ చేసి అడుగుతున్నారండి. కొంతమంది పురుషులకు ఆటోమేటిక్గా కూడా ఈ లింగం దగ్గర కొంత దుర్వాసన లాగా రావడం అనేది జరుగుతుంది. కొన్ని సందర్భాల్లో స్త్రీలలో కూడా ఈ సమస్యలు లేకపోలేదు. సో కాబట్టి రతిలో పాల్గొనేటప్పుడు ఎలాంటి సందర్భాల్లో అయినా సరే కొంత దుర్వాసన లాంటివి రావడం వల్ల కొంత డిసప్పాయింట్ అనేది కలగడం జరుగుతుంటుంది. కొంతమందికి కలవడం అన్నా కూడా ఇంట్రెస్ట్ కలగదు. సో ఎందుకనంటే ఎప్పుడు కూడా మంచి స్మెల్ అనేది ఉన్నప్పుడు బాడీలో అప్పుడు మాత్రమే హార్మోన్స్ అనేవి హెవీగా రిలీజ్ అవ్వడం అనేది జరుగుతుంది. ఎప్పుడైతే దుర్వాసనలు వస్తాయో హార్మోన్స్ రిలీజ్ కూడా చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. కాబట్టి రతిలో పాల్గొనే సందర్భాల్లో మీకు ఎప్పుడైనా సరే స్త్రీ దగ్గర నుంచి అయినా కానివ్వండి, లేదా పురుషుల దగ్గర నుంచి కానివ్వండి, లేదా జననాంగాల దగ్గర నుంచి కానివ్వండి, మీకు ఇలాంటి దుర్వాసనలు వస్తున్నాయి, ఇబ్బందికరంగా ఉంది అని అనుకుంటే కనుక ఇప్పుడు నేను చెప్పినటువంటి ఈ చిట్కాను మీరు క్రమం తప్పకుండా వాడినట్లయితే రతిలో ఎలాంటి దుర్వాసన లేకుండా ఒక మంచి సువాసన భరితమైనటువంటి వాసన మీకు హార్మోన్స్ రిలీజ్ చేయడానికి, అదేవిధంగా స్త్రీలకు భావప్రాప్తి త్వరగా కలిగించడానికి చాలా అద్భుతంగా పనిచేస్తుంది. సో దీనికి చేయవలసిందల్లా ఏంటి అంటే ఒక చెంచాడు మంచి గంధాన్ని తీసుకోండి. మంచి గంధం మనకు మార్కెట్లలో లభిస్తుంది కదా, ఇప్పుడు ఆల్రెడీ ఆన్లైన్లో కూడా లభిస్తున్నాయి, అన్ని రకాల సూపర్ మార్కెట్స్లలో, చౌదపొడి దుకాణాలు కూడా లభిస్తుంది. మంచి గంధాన్ని తీసుకొని లేదా గంధం చెక్కను తీసుకొని కొద్దిగా నీరు పోసి దాని గంధాన్ని తీసి దానికి సమానముగా తేనెను కలపాలి. ఈ రెండింటిని బాగా మిక్స్ చేసుకొని పౌడర్ అయినా పర్వాలేదు, లేదా మీరు అరగ తీసినా పర్వాలేదు, దీనికి సరిపడా తేనెను కలుపుకొని లేదా సమభాగంగా తేనెను కలుపుకొని దీన్ని లింగం పైన లేపనం చేసి ఒక పావు గంట నుంచి 20 నిమిషాల పాటు ఆరిన తర్వాత రతిలో పార్టిసిపేట్ చేసినట్లయితే ఎలాంటి దుర్వాసనలు లేకుండా మంచి సువాస భరితమైనటువంటి వాసన రావడమే కాకుండా ఈ గంధానికి అంగం మీద ఉన్నటువంటి నరాల్లో బ్లడ్ సర్క్యులేషన్ పెంచే ఒక రకమైనటువంటి గుణం కూడా కలగడం వల్ల అంగం కూడా స్ట్రాంగ్ గా ఉంటుంది. అంతేకాకుండా దీనిలో ఉన్నటువంటి కొన్ని రకాలైనటువంటి ఎంజైమ్స్ అనేటివి స్త్రీలను త్వరగా ద్రవీభించేలాగా, అంటే కొంతమంది స్త్రీలకు రతిలో పాల్గొన్నా కూడా త్వరగా భావప్రాప్తి అనేది కలుగుతుంది. సో అలాంటి సందర్భాల్లో కూడా స్త్రీలకు ఇది చాలా అద్భుతంగా ఉపయోగపడుతుంది. త్వరగా కూడా వాళ్ళు భావప్రాప్తి కలిగేలాగా, రతిలో ఎక్కువగా తృప్తి పొందేలాగా చేస్తుంది. సో ఇది అన్ని విధాలుగా, అంటే చాలా మంది అనుకుంటారు ఒకవేళ లోపలికి వెళ్తే ఏమైనా సైడ్ ఎఫెక్ట్స్ వస్తున్నాయని అనుకుంటారు. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ ఉండదండి, ఎలాంటి సమస్య ఉండదు, నో సైడ్ ఎఫెక్ట్స్, ఓకేనా. సో తర్వాత మీరు శుభ్రపరచుకున్నా కూడా దానివల్ల ఎలాంటి నష్టం కూడా ఉండదు. అండ్ కొద్ది రోజులు ఇలా కంటిన్యూగా వాడినట్లయితే జననాంగాల దగ్గర ఉన్నటువంటి దుర్వాసనలు కానివ్వండి, లేదా కొంతమందికి వీరంలో కూడా దుర్వాసన రావడం జరుగుతుంది. వీరం కారణం వల్ల కూడా, అంటే కొన్ని సందర్భాల్లో ఏమవుతుందంటే ఏదైనా కోరికలు కలిగినప్పుడు కానీ, లేదంటే ఏదైనా చూసినప్పుడు కానీ కొంతమంది మగవాళ్లకు వైట్ లిక్విడ్ లాగా రావడం అనేది జరుగుతుంది, జెల్ లాగా. అది సర్వసాధారణంగా వస్తుంది. దీన్ని శుభ్రపరచుకుపోవడం వల్ల ఏమవుతుందంటే అక్కడనే ఉండి తెల్లగా ఒక రకమైనటువంటి పదార్థం లాగా రవ్వలాగా తయారైపోయి అది దుర్వాసన రావడం అనేది జరుగుతుంటుంది. ఇలాంటి దుర్వాసనలు చాలా మంది మగవాళ్ళు కూడా చూస్తుంటారు. అదేవిధంగా ఇలాంటి సమస్య స్త్రీలలో కూడా ఉంటుంది. సో ఇలాంటి సమస్యలు ఎవరిలో ఒకరికి ఉన్నా లేదా ఇద్దరికి ఉన్నా సరే ఈ చిట్కాను ఉపయోగించుకోవచ్చు. సో దీనివల్ల ఎలాంటి సమస్య కానీ ఎలాంటి ప్రాబ్లం కూడా ఉండదు. అండ్ కొంతమంది స్త్రీలలో తెల్లబట్ట వల్ల కానివ్వండి, మరే ఇతర కొన్ని రకాలైనటువంటి అనారోగ్యాల కారణాల వల్ల, కొన్ని రోజులు రతికి దూరంగా ఉండడం వల్ల, ఇలాంటి సందర్భాల్లో కూడా కొన్ని సందర్భాలు స్త్రీలకు కూడా దుర్వాసనలు వచ్చే అవకాశం ఉంటుంది. ఇలాంటి వాటికి ఎక్కడికి వెళ్ళలేరండి, ఎవరికి చెప్పుకోలేరు, ఎక్కడికి ఏ డాక్టర్ చూపించుకోలేరు, ఏ ట్రీట్మెంట్ తీసుకోవాలో అర్థం కాదండి. అలాంటి సందర్భాల్లో ఈ చిట్కాను వాడండి, తప్పకుండా మంచి ప్రయోజనం ఉంటుంది. రతిలో చాలా చిన్న చిన్న సమస్యల వల్ల చాలా మంది కూడా వాటికి దూరంగా ఉండడానికి, అయిష్టత చూపించడానికి అవకాశం అనేది అధికంగా ఉంటుంది. ఇలాంటివి మనం సర్దిద్దుకున్నట్లయితే తర్వాత ఎలాంటి సమస్యలు లేకుండా ముందుకు కొనసాగవచ్చు. సో ఫ్రెండ్స్, అంతేకాకుండా మీకు మరే ఇతర సమస్యలతో మీరు బాధపడుతున్నా సరే మమ్మల్ని సంప్రదించవచ్చు. దీని కొరకు కింద స్క్రోల్ నెంబర్స్కి ఫోన్ ద్వారా, వాట్సాప్ ద్వారా, లేదా కింద డిస్క్రిప్షన్ మా యొక్క Address కూడా నేరుగా వచ్చి మమ్మల్ని సంప్రదించి మీ అన్ని రకాల సమస్యలకు సలహాలని, సూచనల్ని, మెడిసిన్స్ కూడా పొందవచ్చు. ఒకవేళ మీరు రాలేని పరిస్థితిలో ఉంటే మీ సమస్య తెలియజేసి కొరియర్ ద్వారా కూడా మెడిసిన్ తెప్పించుకునే అవకాశం నాటు వైద్యశాల మీకు మొదటి నుంచి కూడా అందిస్తుంది. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. కింద డిస్క్రిప్షన్ మన గ్రూప్ లింక్ ఉంటుంది, లింక్ ద్వారా జాయిన్ అవ్వండి. మరెన్నో అద్భుతమైన చిట్కాలను ఎప్పటికప్పుడు పంపిస్తూ ఉంటాను. Thank you.